నమస్తే, Sarkar india కి స్వాగతం. మొoథా తుఫాన్ విరుచుకుపడుతున్న నేపథ్యంలో తిరువూరు మండలంలో భద్రతా ఏర్పాట్ల పర్యవేక్షణలో నిమగ్నమైన అధికార యంత్రాంగం. తిరువూరు మండల పరిధిలో అన్ని గ్రామాలలో ప్రజలకు అవగాహన కలిగిస్తూ తుఫాన్ ప్రభావంతో ప్రాణ నష్టం జరగకుండా పల్లపు ప్రాంతాలలో నివసించే వారి విషయంలో భద్రత ఏర్పాట్లను అనునిత్యం పర్యవేక్షణ చేస్తున్నామని అంటున్న తిరువూరు తహసీల్దార్ ఎడ్లపల్లి నాగమన్తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే, ఈరోజు మనం తిరువూరు MRO ఆఫీస్ దగ్గర ఉన్నాం. MRO గారు మనతో ఉండటం జరిగింది. మొoథా తుఫాన్ నేపథ్యంలో మరి తిరువూరు మండల పరిధిలో మరి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వరద ప్రభావిత ప్రాంతాల్లో మరి ఏ విధమైన మరి ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మరి మొoథా తుఫాన్ నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్న నేపథ్యంలో మరి తిరువూరు మండల పరిధిలో వరద ప్రభావిత ప్రాంతాలు మరి ఏమైనా గుర్తించారా, మరి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఏమైనా చేపట్టారా అంటే ఏం చెప్తారు?
మొoథా తుఫాను దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము అన్ని రకాల చర్యలు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. తుఫాను ప్రభావిత ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే మనకి పాత తిరువూరులో ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీలో దేవసముద్రం చెరువు పక్కన ఉన్నారు వాళ్ళు. దాంట్లో ఉన్న 19 కుటుంబాల వాళ్ళు ఏదైనా వరద ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. నిన్న జాయింట్ కలెక్టర్ గారు కూడా ఆ ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ మాధురి గారితో కలిసి మేము మా యంత్రాంగం అంతా కలిసి వెళ్ళాము. వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళ ప్రాంతానికి దగ్గరలోనే డిగ్రీ కాలేజీలో రిహాబిలిటేషన్ సెంటర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ చిన్న ఇబ్బంది వాళ్ళకి వచ్చినా కూడా వెంటనే వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్ కి తరలించి తగిన ఏర్పాట్లు చేశాము. భోజనము, వసతి సౌకర్యాలు అన్ని కల్పించడం జరుగుతుంది. మరియు మండలంలో ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ని ఏర్పాటు చేశాము మండల లెవెల్ అధికారుల్లో. ఈ మండల లెవెల్లో మండల revenue officer, MRO, tahsildar and MPDO గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్ఐ గారు, ఆర్ఎన్బి ఏఈ గారు, ఇరిగేషన్ ఏఈ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి మండల రెస్పాన్స్ టీమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే మేడం, వరద ప్రభావిత ప్రాంతాలనేవి మనకు మండల పరిధిలో ఎన్ని గ్రామాలు గుర్తించారు? మరి టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందా అంటే ఏం చెప్తారు?
ఇప్పటి వరకు వరద ప్రభావిత ప్రాంతాలుగా మనకి కట్టలేరు పరివాహక ప్రాంతాలని గుర్తించడం జరిగింది. అంతేకాకుండా మొత్తం 19 రెవెన్యూ గ్రామాల్లో 11 రెవెన్యూ గ్రామాలని వరద ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించి రిహాబిలిటేషన్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. Toll free number 8096587471 toll free నెంబర్ను మండల కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా కలెక్టర్ గారి కంట్రోల్ రూమ్ నెంబర్స్, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క కంట్రోల్ రూమ్ నెంబర్స్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి సచివాలయంలోనూ డిస్ప్లే చేయడం జరిగింది. ఇదే విధంగా మా ప్రతి సచివాలయంలోనూ 24 ప్రాంతాల్లో 24 టీంలను ఏర్పాటు చేశాము. దాంట్లో మన గ్రామ రెవెన్యూ అధికారి, పంచాయతీ సెక్రటరీ, మహిళా పోలీస్తో పాటుగా అందుబాటులో ఉన్న సచివాలయం సిబ్బందిని 24 టీముల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఏ పరిస్థితుల్లోనైనా సరే ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా మెడికల్ ఎమర్జెన్సీ అందుబాటులో ఉండే విధంగా ఆ ప్రాంతంలోని ANM ను అందుబాటులో ఉంచడం జరిగింది. అంతేకాకుండా మున్సిపల్ కమిషనర్ గారు, MPDO గారితో కోఆర్డినేట్ చేసుకుని మండల పరిధిలో మొత్తం హోర్డింగ్లు అన్ని తొలగించడం జరిగింది. పెద్ద పెద్ద చెట్లు ఏమైనా ఉంటే వాటి బ్రాంచెస్ ని కట్ చేయడం జరిగింది. గాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు కాబట్టి ప్రజలకు విద్యుత్ అంతరాయం కలిగితే విద్యుత్ అంతరాయాన్ని వెంటనే పరిష్కరించేందుకు ఎలక్ట్రికల్ AE గారితో అందుబాటులో ఉండటం జరిగింది. ఎలక్ట్రికల్ AE గారు కూడా లక్ష్మీపురం సబ్ స్టేషన్ దగ్గర ఆయనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మర్స్, దానికి సంబంధించిన పోల్స్ అన్ని రెడీగా పెట్టుకొని వాళ్ళ యంత్రాంగం అంతా రెడీగా ఉన్నారు. ఎక్కడ ప్రజలకు ఇబ్బంది వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మేము వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకుంటాము. రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, పంచాయతీ సిబ్బంది మా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటున్నాము. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నిన్నటి నుంచి ప్రతి గ్రామంలోనూ గ్రామ సభలు కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరినీ మోటివేట్ చేయడం జరిగింది. ఈ తుఫాను సమయంలో బయటికి వెళ్ళవద్దని, పశువుల మేతకు వాటికి వెళ్ళవద్దని, చేపల వేటకు వెళ్ళవద్దని, నీటి ప్రవాహం దగ్గరికి వెళ్ళవద్దని, చిన్న పిల్లలను ఇంట్లోనే ఉంచమని అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మెడికల్ ఎమర్జెన్సీ అందుబాటులో ఉండటం కోసం ప్రతి గ్రామంలోనూ ANM ను 24 గంటలు అందుబాటులో ఉంచడం జరిగింది. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా మేము ప్రభుత్వం ఆదేశాల ప్రకారం, కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం తగిన జాగ్రత్తలు, తగిన చర్యలు తీసుకొని సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తుంది.
ఇదే పరిస్థితి మొoథా తుఫాన్ నేపథ్యంలో మండల పరిధిలో ప్రతి గ్రామంలో కూడా మరి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. మరి విద్యుత్ పరంగా కావచ్చు, వరదల ప్రభావం కావచ్చు, లేకుంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలని మరి గుర్తించడం కానీ, మరి వాళ్ళకి అవగాహన కల్పించడం కానీ చేయడం జరిగింది. మండల పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు పూర్తి భద్రతా పరంగా చర్యలు తీసుకున్నామనే విషయాన్ని.